kavali rural మండలంలో అభివృద్ధి కార్యక్రమాలకు kavali MLA Daggumati Venkatakrishna Reddy, Nellore MP వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కలిసి ప్రారంభించడం జరిగింది. ముందుగా kavali రూరల్ మండలం సిరిపురం క్రాస్ రోడ్డు వద్ద 2.7 కోట్లతో ఏర్పాటు చేసిన సిమెంట్ రోడ్డుకు ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయుడు రాంప్రసాద్, పోతుగంటి అలేఖ్యతో పాటు స్థానిక మండల టీడీపీ నేతలు, అధికారులు పాల్గొన్నారు.
సైడ్ గా రండి అక్క. గ్యాప్ ఇవ్వండి, గ్యాప్ ఇవ్వండి.
ఈశ్వరాయ నమః. నమో నమో రాజద్వారే రాజముఖే వితేంద్రాయ దేవతాభ్యో నమోస్తుతే. భగవతః ప్రభో రాజముఖే రాజేంద్రియాయ దేవతాభ్యో నమో నారాయణం వాసుదేవాత్మజం పుణ్యం లేలాళమానసే విఘ్నాయ నమః సర్వాయ నమః అజాయ నమః.
సార్, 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 ఇక్కడ సార్. సార్, సార్, వాళ్ళు మిమ్మల్ని చూడాలండి సార్.
మీడియా వాళ్ళకే ఇది. రాజనా, రాజనా అన్నా, మీడియా వాళ్ళు వస్తారు, ఏమనుకోవద్దు. వాళ్ళు తీస్తే కదా నేను పెట్టేది.